ఆహా ఉదయాన్నే ఎక్కడికి ఊరికేలా నుంచే పోతే కాస్త ఊడ్చి నాకు సాయం చేయొచ్చుగా రేపు పూజంది ఎవరికి అవసరమో వాళ్ళు ఊడ్చుకోండి ఎవరు నేర్పించలేదు మరి నాతో నాకే తోచింది నీకు ఇలాంటివి కూడా తోస్తాయా వెళ్ళి మీ అమ్మతో చెప్తాను మరిదిగారు భారతి టౌన్ కి వెళ్లారు అలాగే వచ్చేటప్పుడు బుజ్జిగా రిజల్ట్స్ కూడా తెలుసుకొని వస్తానన్నారు వాడికేమీ చక్కటి మార్కులతో పాస్ అవుతాడు అది నిజమే అందులో నాకే అనుమానమూ లేదు కాకపోతే వాడు నన్ను నదులు పెట్టి వెళ్లిపోతాడని తలుచుకుంటుంటే రోజురోజుకి నాకు దిగులు పెరిగిపోతోంది ఇంకా మూతి మీద మీసాల మొలవని పసివాడే అయినా ఇంటికి మగదిక్కంటూ ఉన్నది వాడొక్కడే కదా వదిన ఆ మాట నిజమే వాడు వెళ్ళిపోతే ఇంటికి కళే ఉండదు నాకే ఒక్కరోజు వాణ్ణి చూడకపోతే ఏదోలా ఉంటుంది అన్నయ్య కూడా ఉదయం నుంచి అదే మాట అంటున్నాడు అయినా ఎదిగిన పిల్లాడు పై చదువులకు వెళ్లకుండా ఇక్కడే ఎలా ఉంటాడు చెప్పు ఇదిగో ఉందే దీనికి ఎవరినో అక్క చూసి ఆ మూడు ముళ్ళు వేయించి కాపురానికి పంపాలి ఆ శుభకార్యం కాస్త అయితే ఇక నాకంటూ ఎవరున్నారు దిక్కు మొక్కు అవుతాను రెండు మూడు రోజులుగా వాడు ఏదోలా ఉంటున్నాడు అదిన ఎప్పుడూ రూములోనే కూర్చొని తలుపేసుకుంటున్నాడు వాళ్ళే దానివే వాడికి మాత్రం బాధగా ఉండదు అయిన వాళ్ళని స్నేహితుల్ని వదిలిపెట్టి పుట్టిన తర్వాత పొరుగురు వెళ్ళాం ఇదేగా మొదటిసారి ఈ వారం మ్యాగజైన్ ఉందా లోపలుంది అలా చెప్పకపోతే తెచ్చవచ్చుగా ఇదిగా చివరి చెప్తున్నాను ఇంకోసారి నాతో ఇలా మాట్లాడాలు మెలగడాలి పెట్టుకోవద్దు రామ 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 నామం పాడరా రామనామం పాడినంత బాధలల్ల తీరురా రామ రామ చెజిందిగా ఫ్రెండ్ ఇంటికి విందు భోజనానికి బసల వెళ్ళి వచ్చేటప్పుడు స్కూటర్ లో వస్తున్నారు మరి మీ మరిదిగారు ఉంటే ఏమనుకున్నారు నోరు మంచిదైతే ఊరు మంచిదే అనే సావితే ఊరికే పోతుందా ఇంత రాత్రి అప్పుడు బస్సులో వెళ్ళి ఏం వస్తు పడతారని ఈన్ ఫ్రెండ్స్ స్కూటర్ ఇచ్చి మరీ పంపారు నేసేవేలే అన్నట్టు రిజల్ట్ తెలిసిందా నీకేమనిపిస్తుంది పాస్ అవుతావో ఫీల్ అవుతావా పాస్ అవుతాను ఆహా క్లాస్ వస్తుందా రావాలి రావాలి నమ్మకం లేదే లేదు వస్తుంది క్లాస్ వచ్చింది వదినాడుకంటే మా వదినకే కంగారు ఎక్కువైపోయింది ఎలా పరిగెడుతుంది చూడు ట్రంక్ కాల్ బుక్ చేస్తుంది వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి విషయం చెప్తే గానీ ఆవిడ టెన్షన్ తీరట్లేదు నువ్వెందుకురా ఎక్కిలిస్తున్నావు అవును కదా చూసారా వాడికి ఎంతలా నవ్వుస్తుందో అన్నయ్య లాంటి తెలివైన వాళ్ళే ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతారు ఇక నువ్వు ఊరుకో అది సరే పోయిన పరీక్షల్లో నీకు ఎన్ని మార్కులు వచ్చారా చెప్పరా ఇప్పుడేవయ్యాయి నాయన ఈకిలింపులు తప్ప మిగతా అన్నిట్లో పాస్ లెక్కల్లో కూడా ఎన్నో చేయో కాస్త చెప్పండి సార్ చెప్పరా ఎందుకు భయపడుతున్నావు లెక్కల్లో ఎన్నో చేయో చెప్పునా చూసావా ఇదిగో ఇక నేను బయలుదేరతానత్యా ఒంటరిగా వెళ్ళదు దారిలో పాము ఉంటుందో ఏమో బుజ్జి టార్చ్ లైట్ తీసుకుని ఇంటి దగ్గర దించిరా ఎవరికి చెప్పారో వాళ్ళు చేస్తే బాగుంటుంది చెప్పింది కాదు నీతోనే చెప్పింది వెళ్ళి దించరా చూపించు బుజ్జి చూపించమంటున్నానా నాకేం కనపడడం లేదు బుజ్జి ఇప్పుడు పద ఇదిగోండి మీరే ఉంచుకోండి అక్కర్లేదు నాకు దారి కనపడేట్టు చూపిస్తే చాలు వద్దు మీరే పెట్టుకోండి మీ దారి మీదే నా దారి నాదే బుజ్జి అదేగా ఉదయం మీరన్నది కాదు అవును కాదు బుజ్జి నీ ప్రవర్తన పోకడం సరిగ్గా లేనందువల్ల నేను కొంచెం కసిరానంతే అదేం కాదు మరి మీకు నేనంటే ఇష్టం లేదు నేను చెప్పానా నీతో చెప్పానా బుజ్జి నీ మీద నాకేం ద్వేషం లేదు బుజ్జి మరి ఉదయం ఎందుకలా అన్నా ఏమని నీతో మెలగొద్దని అన్నవలేదా నేను మరో విధంగా అన్నాను నువ్వు ఇప్పుడు పిల్లాడు కాదు పెద్దవాడు అందుకనే అందుకని మన ఇద్దరు విడిపోవాలా అదే అక్కర్లేదు విడిపోనక్కర్లేదు ఎన్నటికీ కలిసిమెలిసే ఉందాం పద ఏంటిది పిల్లలా ఏడుస్తున్నావా వచ్చి సరే మన మనస్పర్ధలు తీరిపోయాయి